హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. ఈ మధ్య కాలంలో అందరూ బాగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి? ఆరోగ్య సమస్యలే. ఇంక అంతకన్నా ఏముంది, మనం ఉన్న బిజీ లైఫ్ లో సరిగ్గా హెల్త్ గురించి పట్టించుకోకపోవడం వలన, టైంకి సరిగ్గా తినకపోవడం వలన బీపీలు, షుగర్లు, ఒబిసిటీ ప్రాబ్లమ్స్, లేడీస్కి అయితే పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే మనం ఎదుర్కొంటూ ఉన్నాము. డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో మీరు ఆ ఫుడ్ తినొద్దు, ఈ ఫుడ్ తినొద్దు అంటారు. న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్తేనేమో మీరు అది తినొద్దు, ఇలా తినొద్దు, డైట్ చేయండి, లేకపోతే జిమ్ చేయండి, యోగా చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, అది తినమాకండి, ఇది తినమాకండి అంటారు. బట్ కానీ ఫుడ్ లవర్స్ అయితే ఉంటారు కదా, మరి పాపం వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా, అరే వీళ్ళేంటి ఫుడ్ తినకుండా ఉండమంటున్నారు, ఫుడ్ తినకుండా ఉండడం ఎలాగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు కదా. సో ఇక నుంచి వాటన్నిటికీ చెక్ పెట్టేసేద్దాం. మనకి నచ్చిన ఫుడ్ తింటూ, కాకపోతే కొంచెం హెల్దీగా ఫుడ్ తింటూ, మరి ఆ ఒబిసిటీకి, బీపీలకి, షుగర్లకి, ఇలా అనారోగ్య సమస్యలన్నిటికీ చెక్ పెట్టాలి అని అంటే మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం ప్రజెంట్ అయితే మరి కావలిలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్ లో ఉంది కదా, ట్రెండ్స్ పక్కన అండ్ ఎస్బీఐ బ్యాంక్ పక్కన మధ్యలో ఉంటుంది mummy natural foods. Mummy natural foods అబ్బా ఏముంది సుకన్య, ఇది అందరికీ తెలిసిందే కదా, ట్రంక్ రోడ్ లో ఉంది అని చెప్పేసి అని అంటుంటారు కదా. మమ్మీ నేచురల్ ఫుడ్స్ ఉంది, కానీ ఎందుకు ఇది ఆ టిఫిన్స్ ఆయన ఏమైనా వెరైటీల కోసం చేస్తున్నాడా? లేదండో, ఇక్కడే ఉంది చమత్కారం అనమాట. ఏంటి అంటే అందరూ చాలా మంది నేచురల్ ఏమనుకుంటారంటే, ఇక్కడ ఏదో just different types of tiffins అయితే చేస్తున్నారు, కానీ దాని యూజెస్ ఏంటి, దేన్ని ఎలా తింటే, దేన్ని ఎలా తాగితే మనకి బాడీకి యూజ్ అవుతుంది, మనకున్న ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అనేది తెలియదు. మరి వీటన్నిటి గురించి తెలుసుకోవాలి కదా, అందుకే ఈ రోజు నేను మమ్మీ నేచురల్ ఫుడ్స్ కి వచ్చాను. చాలా మందికి ఫుడ్ తింటుంటారు, దానిలో వెరైటీస్ తింటుంటారు, కానీ అసలు ఏ ఫుడ్ ని మనం ఎందుకు తింటున్నాం, ఏ జ్యూస్ ని ఎందుకు తాగుతున్నాం అనేది తెలియదు. ఫ్లేవర్ బాగుంది తాగేస్తున్నాం, ఫ్లేవర్ బాగుంది తినేస్తున్నాం అనుకుంటారు. కానీ ఒక పదార్థం తింటే దానివల్ల మనకి ఏం యూజ్ అవుతుంది, అది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది బాడీకి అని తెలిస్తే ఇంకా బాగుంటుంది కదా. మరి వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే నన్ను మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. మనం మామూలుగా రెగ్యులర్ గా ఇంట్లో దోశలు తింటుంటాం కదా, ఇక్కడ వచ్చేసరికి ఆపం అంటే, ఆపం అని అంటే ఈ మధ్య కాలంలో జనరేషన్ కి అయితే తెలియదు అనమాట. ఇదేంటంటే ఆయిల్ లెస్ అనమాట, అంటే అస్సలు ఆయిల్ లేదు అని కాదు, జస్ట్ టచ్ అంటే టచ్ అనమాట, అలా చేస్తారనమాట. ఇందులో వచ్చేసరికి ఉప్పుడు బియ్యం ఆపం అని, రాగి ఆపం, జొన్న ఆపం అని చెప్పేసి అని చేస్తా ఉంటారు. ఈ మధ్య కాలంలో అక్కడక్కడ మీకు క్యాటరింగ్లలో తెలుస్తుంటాయి. బట్ అయితే నేను చూసినంత వరకు అయితే అది ఆపం అనేది ఎవరికి తెలియక ఎవరైతే అసలు తినట్లేదు అనమాట. ఇదంతా కూడా మొత్తం ఆవిరి మీద జరుగుతుంది అనమాట. ఎందుకు ఈ ఆపం వల్ల యూజ్ ఏంటి అని అంటే, మామూలుగా ఆపం అంటే ఉప్పుడు బియ్యంతో ఆపం అని మాత్రమే తెలుసు. ఈ రాగి ఆపము, జొన్న ఆపము, ఇలా దీనిలో డిఫరెంట్ ఫ్లేవర్స్ అనేవి ఉంటాయి కదా. వీటన్నిటి ఏంటంటే పూర్తిగా హెల్త్ అండి. అంటే కొంతమందికి దోశలు తింటే తప్పికేస్తుందని, అరగట్లేదని ఇలా ఫీల్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం డిఫరెంట్ గా వాళ్ళ ఏ స్టామినా అయితే ఉందో అది దాన్ని కాపాడుకోవడానికి డైట్ లో ఇది ఒక భాగంగా చూస్తారనమాట. అమ్మ నమస్తే అమ్మా, ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నారు ఇక్కడ?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు. మరి ఈ ఆపము ఇదంతా కూడా మీకు ఇది కొత్తనా లేకపోతే అంతకు ముందు కూడా చేశారా?
అంతకుముందు ఎప్పుడు చేయలేదు.
ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ పరిచయం చేశారు. మరి ఎలా ఉంది ఇక్కడ బిజినెస్?
బాగుంది.
బాగుంది. మరి ఆపం అంటే చాలా మందికి తెలియదు కదా, మరి ఇక్కడ ఈ
తెలియదు. ఇది చాలా ఆరోగ్యమైన ఫుడ్ అని ఎవరికి తెలియదు.
అవును, ఇది చాలా అంటే చాలా ఆరోగ్యమైన ఫుడ్. మేడం కి కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే దీని విలువ ఏంటి అని చెప్పని తెలిసిందనమాట.
తెలిసింది నాకు. అంతకుముందు నాకు తెలియదు.
అంతకు ముందు మీకు తెలియదు.
తెలియదు అసలు.
ఓకే, మరి ఇప్పుడు ఇక్కడ రాగి ఆపం,
రాగి ఆపం, జొన్న ఆపం, ఆనియన్స్, కరివేపాకు పొడి, నెయ్యి వేస్తాను.
కరివేపాకు పొడి, నెయ్యి, నో చట్నీ.
ఇది సాదా.
ఓకే, ఇది సాదా. మీకు తెలిసినంత వరకు ఈ ఆపం దేనికి బాగా హెల్త్ కి ఉపయోగపడుతుంది?
షుగర్కి, బీపీకి అన్నిటికీ మంచిది.
షుగర్ కి, బీపీకి. ఓకే, ఫ్లేవర్ ఏ ఫ్లేవర్ బాగా మంచిగా బాగా ఇష్టపడుతున్నారు ఇక్కడ జనాలు?
ఎవరైనా తినచ్చు. ఈ జొన్న, రాగి, కరివేపాకు అది బాగుంది.
జొన్న, రాగి, కరివేపాకు. జొన్న మీకు తెలుసు హెల్త్, కరివేపాకు తెలుసు. కరివేపాకు డైరెక్ట్ గా మనం తినము, కూరలో వేసినా కూడా కూరలో తీసేసిన కరివేపాకు అని చెప్పి మనం సామెత చెప్తాం కదా, అలా తీసేస్తాము. ఇలా కాకుండా ఇలా గనక కరివేపాకు గనక మనం ఆపం టైప్ లో గనక ట్రై చేస్తే హెల్త్ కి హెల్త్, హెయిర్ ఫాల్ ఉంటే హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, మళ్ళీ బాడీలో ఉన్న డీటాక్స్ అంతా కూడా ఆ ఫుడ్ ద్వారా బయటకు అనేది వెళ్ళిపోతుంది. నేను ఇందాక స్టార్టింగ్ లో మీకు ఇంట్రోలో చెప్పాను కదా, ఫుడ్ లవర్స్ చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు కదా, మరి డైట్ ఫాలో అవ్వాలి, అది తినొద్దు ఇది తినొద్దు అని అంటారని. ఇది మనకి కావాల్సింది తింటూనే హెల్త్ ని కాపాడుకోవడం అంటే ఇలాగే ఉంటుంది. మరి అమ్మ ఇప్పుడు మరి ఇక్కడ 4 కడాయిలు అయితే పెట్టావు కదా, మరి ఇందులో ఇప్పుడు మన దగ్గర ఉన్న 4 ఫ్లేవర్స్ ఒకసారి వేద్దామా?
వేస్తాను వేస్తాను,
దీనిలో ఇప్పుడు ఉల్లిపాయ, కరివేపాకు, నెయ్యి, నార్మల్ నెయ్యి కాదంట, ఆవు నెయ్యి అంట.
అన్నీ వేస్తాను.
ఆవు నెయ్యితో మరి మనం ఆపం చేస్తే టేస్ట్ బాగుంటుందా?
చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది కూడా.
అవునా? హెల్త్ కి మంచిది కూడా.
చిన్నపిల్లలకి.
ఆవు నెయ్యితో ఎప్పుడన్నా మీరు దోశ టైప్ తిన్నారా?
ఇదిగో జొన్న ఆపం వేస్తున్నాను చూడండి.
లేదు కదా, ఇప్పుడు తిందురు గాని. జొన్న ఆపం వేస్తున్నారు, రాగి ఆపం.
ఇది రాగి ఆపం.
జస్ట్ ఒక గంట వేశారు అంతే.
ఇప్పుడు కరివేపాకు పొడి, నెయ్యి వేసిస్తాను.
కరివేపాకు పొడి, నెయ్యి.
నెయ్యి. ఇది ఆనియన్స్ ఆపం.
మరి కావలి జనము ఈ ఫుడ్స్ కి అలవాటు పడ్డారా? అలవాటు పడ్డారా? నార్మల్ గా ఎక్కువ తింటుంటారా లేకపోతే దీని బెనిఫిట్స్ తెలిసి తింటుంటారా? నాకు తెలిసి అయితే బెనిఫిట్స్ తెలిసి తినరు కదా. ఈ రోజు మా వీడియోతో అసలు ఇలా తింటే బెనిఫిట్స్ ఏంటనేది కూడా తెలుస్తాయి.
ఇదిగో ఆవు నెయ్యి వేస్తున్నా.
ఆవు నెయ్యి, కరివేపాకు పొడి వేశారు. కరివేపాకు పొడి వేసి దాని మీద ఆవు నెయ్యి వేశారు.
ఆవు నెయ్యి వేస్తున్నా.
కరివేపాకు పొడి మీరు బయట కొన్నదా మీరే చేసిందా?
కరివేపాకు పొడి మేమే తయారు చేస్తాం.
బయట కొన్నారా మీరే చేశారా?
మేమే తయారు
మీరే తయారు చేశారు. ఓకే. బయటదంతా కూడా ఎక్కడా లేదండి, ఎందుకంటే నేను మళ్ళీ ఆమె మాటల్లో తెలుసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ వర్క్ చేస్తున్న అక్క కాబట్టి ఏదన్నా నిజాలు తెలుసుకోవాలనుకుంటే వర్కర్ల దగ్గర నుంచి తెలుసుకోవాలి. అందుకని చెప్పని నేను అక్కని అడిగాను అనమాట. లేదు వీళ్ళు ప్రతి ఒక్క ఫుడ్ కూడా ప్రతి చిన్నది కూడా వీళ్ళే తయారు చేస్తారంట.
కరివేపాకు పొడి మేమే తయారు చేస్తాం.
వీళ్ళు తయారు చేసి అప్పుడు మనకి ప్రజలకు అనేది సర్వ్ అనేది చేస్తూ ఉంటారనమాట. ఇది ఎంతసేపు ఉడకాలి ఇది ఆవిరి మీద?
ఒక 2 నిమిషాలు, 1 నిమిషం
2 నిమిషాలు. ఓకే, 2 నిమిషాలలో ఇది అయిపోతుంది.
రెడీ అయిపోద్ది.
ఓకే, ఇప్పుడైతే దీనికి అసలు ఆయిల్ కూడా వేయలేదనమాట. ఆయిల్ కూడా లేకుండానే మనకి ఆపం అనేది వచ్చేస్తుంది అనమాట.
ఆయిల్ ఏం లేదు.
అంటే ఇప్పుడు నో ఆయిల్ నో ఆయిల్ అంటూ ఉంటారు కదా, సుకన్య నువ్వేంది ఇవన్నీ తింటే నువ్వు బరువు తగ్గుతారు, బీపీ తగ్గిద్ది, షుగర్ తగ్గిద్ది, అది ఇది అని చెప్పేసి అని అంటా ఉంటావు, వీళ్ళు ఏముంది అని చెప్పని అనుకుంటారేమో. ఇక్కడే ఉంది చమత్కారం. ఎందుకంటే మనం ఇక్కడ ఆయిల్ అనేది యూజ్ చేయట్లేదు, ఆవు నెయ్యి యూజ్ చేస్తున్నాం. ఆవు నెయ్యి దేనికి యూజ్ చేస్తున్నాము? ఇది వచ్చేసరికి హెల్త్ కి మంచిది, కరివేపాకు పొడి అలాగే మంచిది.
కరివేపాకు పొడికి.
మరి రాగుల సంగతి మీకు తెలిసిందే, జొన్నల సంగతి మీకు తెలిసిందే. ఉప్పుడు బియ్యం అంటే పాతకాలం పద్ధతిలో ఉప్పుడు బియ్యంతోనే మనం ఏదైనా వెరైటీలు వంటకాలు చేసేవాళ్ళు అనమాట. రెగ్యులర్ గా తినడానికి కూడా ఉప్పుడు బియ్యమే యూజ్ చేసేవాళ్ళు. అందుకే ఆ కాలం వాళ్ళు అంత స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు అనమాట. సో ఆపం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్ గా ఈజీగా వచ్చేసేస్తుందో ఆపం. ఆనియన్ ఆపం, మసాలా ఆపం, అంతేనా? అసలు ఈ మమ్మీ నేచురల్ ఫుడ్స్ లో ఏమేమి దొరుకుతాయి సుకన్య, అవి ఎందుకు ఉపయోగపడతాయి అని చెప్పని అంటారు కదా. మామూలుగా మీరు రెగ్యులర్ గా ఇక్కడ ఆపాలు చూస్తుంటారు, ఫ్రంట్ అయితే చట్నీస్ ఇవి చూస్తుంటారు కదా. ఇక్కడైతే న్యాచురల్ జ్యూస్ దొరుకుతాయి, న్యాచురల్ సూప్ దొరుకుతాయి, ఆపాలు దొరుకుతాయి, అలాగే ఇడ్లీలలో వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట. ఆ ఇడ్లీలలో వెరైటీస్ ఏంటి? రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, ప్లెయిన్ ఇడ్లీ, ఆకుకూర ఇడ్లీ, కొర్రల ఇడ్లీ, ఇలాగ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇడ్లీలు దొరుకుతాయి. ఏంటి ఇంట్లో ఇడ్లీ ఇక్కడ ఇడ్లీ అంతేనా అంటే ఇంట్లో మామూలు న్యాచురల్ ఇడ్లీ అయితే చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ కొర్రలతో, జొన్నలతో, రాగులతో, ఆకుకూరలతో, ప్లెయిన్ తో చేస్తే వాటికి సంబంధించిన పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలోకి చేరుతాయి. దీనివల్ల రోగ నిరోధక శక్తి అనేది మంచిగా ఉంటుందన్నమాట బాడీకి. సరే, నువ్వు టిఫిన్స్ గురించి చెప్తున్నావు, మరి సూప్స్ అన్నావు కదా, ఆ సూప్స్ దేనికి ఉపయోగపడతాయి? ఏదో మనం ఇంట్లో చేసుకున్నామా, టైం పాస్ కి వేడివేడిగా తాగామా, అలా కాదనమాట. ఇక్కడ టేస్టీకి టేస్టీ ఉంటుంది, హాట్ కి హాట్ ఉంటుంది, స్పైసీకి స్పైసీ ఉంటుంది. అంటే ఎవరికి నచ్చిన వేలో వాళ్ళకి తగ్గట్టుగా ఇక్కడ తయారు చేసి ఇస్తారనమాట. అవి ఏంటి? Mushroom soup, sweet corn soup, ఉసిరికాయ సూప్, మునగాకు సూప్, వెజిటేబుల్ సూప్. వీటికి కూడా ఒక్కొక్క సూప్ కి ఒక్కొక్క విధమైన ఆరోగ్యకరమైన సూత్రాలు అనేవి ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వడానికి ఈ సూప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. మరి ఇక్కడైతే ఒక సార్ ఉన్నారన్నమాట. మరి సార్ వాళ్ళ ఇంట్లో ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయా, ఇంత హెల్దీ నేచురల్ ఫుడ్ ఉంటుందా అనేది తెలుసుకుందాం. నేను ఎందుకన్నానంటే ఈ మాట, ఈ మధ్య కాలంలో పెద్దవాళ్ళైనా సరే ఈ జనరేషన్ పిల్లలు ఎవరికి నచ్చట్లేదని చెప్పని పాతకాలం ఫుడ్ ని వదిలేస్తున్నారు కదా. మరి సార్కి తెలుస్తుంది పాతకాలం ఫుడ్ ఎంత విలువైంది అనేది. సో సార్ మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మీరు ఇడ్లీ తింటున్నారు, ఏం ఇడ్లీ?
జొన్న ఇడ్లీ అమ్మా.
జొన్న ఇడ్లీ తింటున్నారు. మీ కాలంలో జొన్న ఇడ్లీ, రాగులు ఇడ్లీ ఇవి చేసుకుని తిన్నారా?
అప్పట్లో లేవమ్మా, ఇప్పట్లో ఉన్నాయి. ఇప్పట్లో అంటే అప్పట్లో ఉన్నాయి పెద్దవాళ్ళ దగ్గర, మనం తినలేదు.
ఓకే.
ఇక్కడ మనకి ఏజ్ వచ్చాక ఇప్పుడు తెలిసి నేచురల్ ఫుడ్ ఇక్కడ తింటే అసలు తిన్నట్టు అనిపించట్లా, నేచురల్ గా అనిపిస్తుంది.
ఓకే
చాలా టేస్టీ కూడా ఉంటుందమ్మా.
ఓకే.
ఫ్యామిలీ లేనప్పుడు వల్ల ఇక్కడికి వచ్చి నేను టిఫిన్ చేస్తుంటాను.
ఓ, మీరు ఇక్కడ ఏమేమి టేస్ట్ చేశారు?
అన్నీ జొన్న ఇడ్లీ తిన్నాను, రాగి ఇడ్లీ తిన్నాను, అండ్ మా నేచురల్ ఇడ్లీ కూడా తిన్నాను. బాగుంది.
వచ్చినప్పుడల్లా ఒక్కొక్క వెరైటీ ఇడ్లీ టైప్ తింటున్నారు.
అవును అవును. ఓకే.
అప్పం టేస్ట్ చేశారా?
పాపం కూడా ట్రై చేస్తాం, బాగానే ఉంది.
బాగుంది.
బాగుంది.
మరి ఇప్పుడున్న ఫుడ్ కి ఈ ఫుడ్ కి డిఫరెన్స్ అనేది తేడా తెలుస్తుందా? మీరు ఇది తింటున్నారు కదా, మీకేం డిఫరెన్స్ తెలిసింది?
చాలా తేడా తెలుస్తుంది అసలు. అంటే బయట తింటే కొద్దిగా గ్యాస్గా అనిపిస్తుంది, ఇక్కడ తింటే నేచురల్గా అనిపిస్తుంది.
బయట ఏదన్నా ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా ఇలా తింటే
చట్నీ, ఆ చట్నీలు తింటే గ్యాస్ వస్తుంది, కానీ ఇక్కడ టిఫిన్ చేస్తే ఏం లేదు, నేచురల్గా బాగుంటుంది.
న్యాచురల్ గా బాగుంది.
బాగుంది.
మీకైతే ఆ డిఫరెన్స్ అనేది తేడా తెలుస్తుంది.
చాలా చాలా తేడా తెలుస్తుంది.
Okay sir, thank you.
Welcome.
నమస్తే సార్.
నమస్తే.
సార్, మమ్మీ నేచురల్ ఫుడ్స్ ఎప్పటి నుంచి అలవాటైంది మీకు ఇది?
మేము దాదాపు ఒక 2 ఇయర్స్గా అలవాటు.
2 ఇయర్స్ గా రెగ్యులర్ కస్టమర్.
2 ఇయర్స్గా రెగ్యులర్ కస్టమర్.
అవునా? ఇక్కడ ఏమేం ఫుడ్స్ టేస్ట్ చేశారు?
ఆపం టేస్ట్ చేస్తాము, చాలా బాగుంది. రాగి ఇడ్లీ బాగుంది, జొన్న ఇడ్లీ బాగుంది. అన్ని నేచురల్గా ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్స్ అమ్మా.
ఓకే, ఇవన్నీ మనం ఇంట్లో రెగ్యులర్ గా చేసుకోం కదా. చాలా మందికి ఒకవేళ చేసుకోవాలన్న ఆలోచన ఉన్నా కూడా ఎలా చేయాలి ఏంటి అనేది తెలీదు. ఇప్పుడు మీరు ఇంట్లో ఫుడ్ తినున్నారు, బయట తినుంటారు, రెస్టారెంట్స్, దాబా ఇలా తినుంటారు, ఇక్కడ నేచురల్ ఫుడ్స్ తినుంటారు. బయట ఫుడ్ తినడానికి ఈ నేచురల్ ఫుడ్స్ తినడానికి డిఫరెన్స్ తెలుస్తుందా మీకు?
ఖచ్చితంగా తెలుస్తుందమ్మా.
ఏం తెలిసింది మీకు డిఫరెంట్?
హోటల్ ఫుడ్ వచ్చి ఒక డిఫరెంట్గా ఉంటుంది, ఇది మన ఇంటి ఫుడ్ లాగానే ఉంది.
ఇంటి ఫుడ్ లాగే ఉంటుంది,
ఇంటి ఫుడ్ లాగానే మన ఇంట్లో ఎట్లా చేసుకున్నామో అదే విధంగా మార్పు అనేది లేదు.
మార్పు అనేది లేదు. హెల్త్ బెనిఫిట్స్ వల్ల మీరు బయట తిన్నదానికి ఇక్కడ తిన్నదానికి ఏంటి తేడా?
బయట తినేది ఎప్పుడు మామూలు అస్సలు తినము. బయట అనేటువంటిది ఇలాంటి నేచురల్ అయినటువంటి దాంట్లో అయితే మేము తింటాం,
ఓకే ఓకే, మామూలుగా బయట అనేది చాలా తక్కువ, ఎప్పుడన్నా తినాల్సి వస్తే తప్ప.
అవాయిడ్ చేస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఫుడ్ తిన్నారు కదా, ఇక్కడ ఫుడ్ తినటం వల్ల నాకు ఈ హెల్త్ బెనిఫిట్ అయితే వచ్చిందని అనిపించింది అని అనేది ఏది మీ బాడీలో?
ఉత్సాహంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా హెల్త్ పాడవదు, అన్ని రకాల బాగుంటుంది, శ్రవ్యంగా ఉంది.
Okay sir, thank you.
బ్రహ్మార్పణమస్తు.
మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మమ్మీ నేచురల్ ఫుడ్స్ లో అయితే ఉన్నాం కదా, ఇప్పుడు మీకు ఇక్కడ బాగా మంచిగా టేస్టీ అనిపించిన ఫుడ్ ఏంటి?
ఆపం ఇక్కడ వెరైటీగా ఉంటది, కావాలో ఎక్కడా లేదు. కానీ మా బాబు పెళ్ళికి కూడా మేము అందరూ అవి ఇవి పెట్టిస్తారని ఆపాలు పెట్టించాము. మ్యారేజ్ కి చాలా అందరూ తిన్నారు బాగా. కారం ఆపం అని, నెయ్యి ఆపం అని చెప్పి మామూలు ఆపం అన్ని బాగా తిన్నారు అక్కడ.
అవునా? ఓకే మేడం అయితే మామూలుగా ఇక్కడ ఎక్కడ డిఫరెంట్ గా అనేది ట్రై చేయరు కదా, అందరూ దోశ, ఇడ్లీ, వడ ఇవన్నీ కామన్ కదా. సో బాబు పెళ్లిలో వెరైటీగా పెట్టిస్తే ఎలా ఉంటది అని చెప్పని థింక్ చేశారు. సో ఆపం పెట్టారంట, అందరూ వెరైటీగా ఉంది బాగుంది అని చెప్పని తిన్నారంట. మేడం మరి ఆపం పెట్టించారు కదా, దాని హెల్త్ బెనిఫిట్స్ మరి మీకు ఐడియా ఉండి పెట్టించారా?
హెల్త్ బెనిఫిట్ ఆయిల్ ఉండదు, అందుకని ఎవరైనా ఇప్పుడు ఆయిల్ అవాయిడ్ చేస్తున్నారు కదా అని పెట్టించు.
ఓకే మేడం, ఆయిల్ ఉండదు, హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలిసి పెట్టించాను అంటున్నారు. ఇంకా భోజనం మొత్తం మీద కూడా ఫుల్ హెల్త్ కి సంబంధించినవి ఉన్నాయి అని చెప్పేసానంటే ఫుల్ మీల్స్ కూడా అలాగే పెట్టించేసి ఉండే వాళ్ళేమో,
అదే హైలైట్ అయిపోయింది. అదే హైలైట్ అయిపోయింది, అసలు హైలైట్ అయిపోయింది.
అదే హైలైట్ అయిపోయింది. ఓకే మేడం, ఇవాళ ఇక్కడ మీరు బాగా ఇక్కడ మీకు ఇది నాకు చాలా ఇష్టం ఇక్కడ అంటే సూప్ కావచ్చు, జ్యూస్ కావచ్చు, ఇడ్లీ టైప్ కావచ్చు.
నేను ఏం తినలేను, నేను ఎప్పుడు ఆపమే తిన్నాను.
ఆపమే తిన్నారు మేడం. అయితే ఇక్కడ ఆపం స్పెషల్ అంట. అంటే ఇక్కడ నేను ఎప్పుడు వచ్చినా కూడా నేను ఆపమే తిన్నాను, వేరేదైతే టేస్ట్ చేయలేదు అని అంటున్నారు. అంతే కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టంగా ఉంటది. ఇంకా అది ఇష్టపడ్డారు అని అంటే మనం మాటి మాటికి దాని జోలే వెళ్తుంటాం అనమాట. అలాగే ఇక్కడ ఆపం కూడా.